మచిలీపట్నం నరసాపురం మధ్య కొత్త రైల్వే లైన్ రాబోతుందా? ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మచిలీపట్నం, నరసాపురం రైల్వే స్టేషన్లను కలుపుతూ కొత్త రైల్వే లైన్ నిర్మించడానికి ఫైనల్ లొకేషన్ సర్వే చేయబోతున్నామని తాజాగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు తెలియజేశారు. నరసాపురం మచిలీపట్నం మధ్య కొత్త రైల్వే లైన్ ప్రపోజల్ ఇప్పటిది కాదు, బ్రిటిష్ వాళ్ళ టైం నుండే ఈ ప్రపోజల్ ఉంది. కానీ ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. మచిలీపట్నం నుంచి నరసాపురం వెళ్ళాలి అంటే గుడివాడ, భీమవరం మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది రైల్లో. ఇది చాలా లాంగ్ రూట్, అందుకనే బస్సుల్లోనే ప్రయాణిస్తూ ఉంటారు మచిలీపట్నం నరసాపురం మధ్య. ఈ రైల్వే లైన్కి సంబంధించి కొన్ని సంవత్సరాల క్రితము సర్వే కూడా జరిగింది. ఆ సర్వే ప్రకారం ఈ రైల్వే లైన్ పొడవు 85 కిలోమీటర్లు. ఆ సర్వే ప్రకారం ఈ రైల్వే లైన్ నిర్మించడానికి 1500 కోట్లు ఖర్చవుతాయని అంచనా వేశారు. ఈ రైల్వే లైన్ లాభదాయకం కాదని సర్వే చేసి పక్కన పెట్టేసినట్లున్నారు. తాజాగా రైల్వే మంత్రి గారు 69 కిలోమీటర్ల మచిలీపట్నం నరసాపురం కొత్త రైల్వే లైన్ నిర్మించడానికి ఫైనల్ లొకేషన్ సర్వేని చేస్తామని ప్రకటించారు.
ఇదే నరసాపురం రైల్వే స్టేషన్, ఇది మచిలీపట్నం రైల్వే స్టేషన్. ఈ రెండు రైల్వే స్టేషన్లను కలుపుతూనే కొత్త రైల్వే లైన్ని నిర్మించాలనుకుంటున్నారు. ప్రస్తుతం మచిలీపట్నం నుండి నరసాపురం వెళ్ళాలనుకోండి, సో ఇలా మచిలీపట్నం దగ్గర మొదలయ్యి గుడివాడ, కైకలూరు, భీమవరం మీదుగా ప్రయాణించి నరసాపురం వెళ్ళాల్సి వస్తుంది. సో దీనివల్ల చాలా ఎక్కువ టైం పడుతుంది మరియు డిస్టెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో దానికంటే మచిలీపట్నం నుండి నేషనల్ హైవే 216 గుండా ప్రయాణించి నరసాపురంకి చాలా త్వరగా చేరుకోవచ్చు. అదే ఈ మచిలీపట్నం నరసాపురం మధ్య కొత్త రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే అప్పుడు ప్రయాణ సమయం మరియు దూరం తగ్గిపోతుంది. తక్కువ ఖర్చుతోనే మచిలీపట్నం నుండి నరసాపురం వరకు ప్రయాణించవచ్చు. ఈ ప్రపోజల్ బ్రిటిష్ వాళ్ళ టైం నుండే ఉంది. బ్రిటిష్ వాళ్ళ టైంలోనే మచిలీపట్నం నరసాపురం మధ్య రైల్వే లైన్ని నిర్మించాలనుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు మనందరికీ తెలిసింది, ఇటు కాకినాడ నుండి కోటిపల్లి వరకు ఒక రైల్వే లైన్ని నిర్మించారు. కానీ వరల్డ్ వార్ 2 టైంలో దాన్ని తీసేశారు. బ్రిటిష్ వాళ్ళు ఇటు కోటిపల్లి నుండి ఇటు అమలాపురం, నరసాపురం మీదుగా ఇటు మచిలీపట్నం వరకు రైల్వే లైన్ని నిర్మించాలనుకున్నట్లున్నారు. ఒకవేళ స్వతంత్రం రావటం లేట్ అయి ఉంటే నిర్మించి ఉండేవాళ్లేమో. అప్పటి నుండి ఉన్న ప్రపోజల్ ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. తాజాగా రైల్వే మంత్రి గారు ఈ రైల్వే లైన్కి సంబంధించి ఫైనల్ లొకేషన్ సర్వేని చేస్తామని ప్రకటించారు. ఈ రైల్వే లైన్ బంటుమిల్లి, మొగల్తూరు మీదుగా వెళ్ళే అవకాశం ఉంది.
ఈ రైల్వే లైన్కి సంబంధించి గతంలో కూడా కొన్ని సర్వేలు జరిగాయి. ఆ సర్వే ప్రకారం అయితే ఈ రైల్వే లైన్ పొడవు 85 కిలోమీటర్లు. మీరు ఇక్కడ చూడొచ్చు, నరసాపురం మచిలీపట్నం, ఎన్ఎల్ అంటే న్యూ లైన్, 85 కిలోమీటర్స్. ఈ సర్వే 2016-17లో జరిగిందనుకుంటా. ఆ సర్వే ప్రకారం ఈ రైల్వే లైన్ నిర్మించడానికి 1500 కోట్లు అనేవి ఖర్చు అవుతాయని అంచనా వేశారు. అంటే అప్పట్లో, కానీ లాభదాయకం కాదని పక్కన పెట్టేసినట్లున్నారు. అందరికీ తెలిసిందే, ప్రజెంట్ ఇండియన్ రైల్వేస్ కోటిపల్లి నరసాపురం మధ్య కొత్త రైల్వే లైన్ని నిర్మిస్తుంది. సో ఈ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే అప్పుడు కాకినాడ నరసాపురం మధ్య డైరెక్ట్ కనెక్టివిటీ అనేది ఉంటుంది. అంటే ప్రజెంట్ అయితే కాకినాడ నుండి నరసాపురం రావాలి అంటే రాజమండ్రి, నిడదవోలు, తణుకు, భీమవరం మీదుగా ప్రయాణించి రావాల్సి ఉంటుంది. సో ఈ కోటిపల్లి నరసాపురం మధ్య కూడా రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే అప్పుడు డైరెక్ట్గా కాకినాడ నుండి నరసాపురంకి వచ్చేయొచ్చు. ఈ నరసాపురం మచిలీపట్నం మధ్య కూడా రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే అప్పుడు డైరెక్ట్గా కాకినాడ నుండి మచిలీపట్నం వరకు రైల్లో ప్రయాణించవచ్చు వయా అమలాపురం నరసాపురం మీదుగా. ప్రజెంట్ ఫైనల్ లొకేషన్ సర్వే చేయాలనుకుంటున్నామని చెప్పారు. ఫైనల్ లొకేషన్ సర్వే చేసిన తర్వాత దానికి రైల్వే బోర్డు ఆమోదముద్ర వేయాలి. తర్వాత డీటెయిల్ ప్రాజెక్ట్ రూపొందించటము, దానికి ఆమోదముద్ర పట్టము, తర్వాత టెండర్లను పిలవటము. సో ఈ ప్రాసెస్ అంతా జరగటానికి చాలా టైం అనేది పడుతుంది. కానీ ఈ రైల్వే లైన్ రావాలని కోరుకుందాము. ఇది అందుబాటులోకి వస్తే ఈ ప్రస్తుతం ఉన్న ఈ రైల్వే లైన్కి ఇది ఒక ఆల్టర్నేట్ రూట్గా ఉంటుంది. మరియు ఈ ప్రాంత వాసులకు కూడా రైల్ కనెక్టివిటీ అనేది అందుబాటులోకి వస్తుంది. సో ఇక్కడ పండే పంటలు, ఆక్వా ప్రోడక్ట్స్ని తరలించడం కూడా చాలా సులభతరం అవుతుంది ఈ రైల్వే లైన్ అందుబాటులోకి వస్తే. గతంలో ఇటు మచిలీపట్నం, రేపల్లె, బాపట్ల మధ్య కూడా రైల్వే లైన్ని బ్రిటిష్ వాళ్ళ టైంలోనే నిర్మించాలనుకున్నారు. కానీ ఎటువంటి ముందడుగు పడలేదు. కానీ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఈ రైల్వే లైన్స్కి సంబంధించి కూడా సర్వేలు జరిగాయి. బాపట్ల, రేపల్లె, మచిలీపట్నం మధ్య కొత్త రైల్వే లైన్ నిర్మాణాలకి సంబంధించి. సో ఈ మచిలీపట్నము నరసాపురం రైల్వే లైన్ని నిర్మించి అదేవిధంగా భవిష్యత్తులో మచిలీపట్నం, రేపల్లె, బాపట్ల మధ్య కూడా రైల్వే లైన్ నిర్మిస్తే బాగుంటుంది. సో దానివల్ల ఇక్కడ ఇంక ఇది ఒక ఆల్టర్నేట్ రూట్ అవుతుంది. ప్రజెంట్ ఇటు బాపట్ల నుండి మనకి ఇటు తెనాలి, విజయవాడ మీదుగా రైల్వే లైన్ ఉంది కదా, ఇటు సామర్లకోట, కాకినాడ వరకు. సో ఆ రైల్వే లైన్కి ఇది కూడా ఆల్టర్నేట్ రూట్ అవుతుంది. బాపట్ల, రేపల్లె, మచిలీపట్నం, నరసాపురం, పాలకొల్లు, అమలాపురం, కాకినాడ. సో ఆల్టర్నేట్ రూట్గా ఉంటుంది. చూద్దాము, కనీసం ఈ మచిలీపట్నం నరసాపురం మధ్య అయినా రైల్వే లైన్ అందుబాటులోకి రావాలని త్వరగా కోరుకుందాము. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.